పేరున్న హీరో, భారీ బడ్జెట్, స్టార్లు ఇవన్నీ ఉంటే సినిమా హిట్ అవుతుందనుకోవడం తప్పుడు అంచనానే. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది స్టార్ హీరోల సినిమాలు బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచాయి. మరి ఆ స్టార్ హీరోలు ఎవరో, ఆ సినిమాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. Number 1 Chiranjeevi Acharya movie. Megastar Chiranjeevi, Ram Charan కలిసి నటించిన ఆచార్య సినిమా అంటే ప్రేక్షకుల్లో విపరీతమైన హైప్ క్రియేట్ అయింది. కానీ బలహీనమైన కథ, స్లో నరేషన్ సినిమాని బాక్సాఫీస్ వద్ద నిలబెట్టలేకపోయాయి. ఈ సినిమా బడ్జెట్ 140 కోట్లు. ఈ సినిమా సాధించిన కలెక్షన్స్ 80 కోట్లు మాత్రమే. నెక్స్ట్ వెంకటేష్ షాడో, నారప్ప సినిమాలు. వెంకటేష్కి ఫ్యామిలీ ఆడియన్స్లో మంచి ఫాలోయింగ్ ఉంది. అయితే షాడో అనే మూవీ అత్యధిక బడ్జెట్తో తీసిన కథ బలహీనంగా ఉండడంతో డిజాస్టర్ అయింది. అలాగే నారప్ప ఆసక్తికరమైన కథ అయినా థియేటర్లలో కాకుండా డైరెక్ట్గా ఓటీటీలో విడుదల చేయడంతో ఆయన మాస్ ఆడియన్స్ని డిసప్పాయింట్ చేసినట్లు అయింది. షాడో బడ్జెట్ 40 కోట్లు, కలెక్షన్లు 18 కోట్లు. నారప్పకైతే బాక్సాఫీస్ కలెక్షనే లేదు, డైరెక్ట్గా OTT release. Next Balakrishna Paramveera Chakra, Ruler సినిమాలు. బాలయ్యకి మాస్ ఫాలోయింగ్ ఉన్న కొన్ని సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఆడలేదు. పరమవీర చక్ర నేషనల్ అవార్డున్న డైరెక్టర్ దాసరి నారాయణరావు గారైన ఆ కథకు కమర్షియల్ యాంగిల్ లేకపోవడంతో ఫెయిల్ అయింది. రూలర్ సినిమా అయితే outdated taking, routine screenplay వల్ల అస్సలు కనెక్ట్ కాలేదు. పరమవీర చక్ర కలెక్షన్లు 10 కోట్లు, రూలర్ బడ్జెట్ 35 కోట్లు, కలెక్షన్లు 18 కోట్లు. Next Nagarjuna Officer, Wild Dog సినిమాలు. కింగ్ నాగార్జున కూడా కొన్ని సినిమాల్లో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయారు. ఆఫీసర్ అంచనాలకు మించి డిజాస్టర్ అయింది. వైల్డ్ డాగ్ పేట్రియాటిక్ సినిమా అయినా టేకింగ్, ఎగ్జిక్యూషన్ బలహీనంగా ఉండడంతో యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఆఫీసర్ కలెక్షన్స్ 7 కోట్లు మాత్రమే. వైల్డ్ డాగ్ యావరేజ్ టాక్గా నిలిచింది. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ జానీ, అజ్ఞాతవాసి, సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాలు. పవన్ కళ్యాణ్ కెరీర్లో కూడా ఇలాంటి సినిమాలు ఉన్నాయి. జానీ, సర్దార్ గబ్బర్ సింగ్, అజ్ఞాతవాసి సినిమాలు బాక్సాఫీస్ దగ్గర ఘోరంగా ఫెయిల్ అయ్యాయి. జానీ బడ్జెట్ 10 కోట్లు, కలెక్షన్స్ 5 నుంచి 6 కోట్లు. ఫ్యాన్స్కి కొత్త కోణం చూపించాలన్న పవన్ టెక్నికల్గా తీసిన సినిమా ఇది. కానీ ప్రేక్షకులకు కనెక్ట్ కాలేకపోయింది. సర్దార్ గబ్బర్ సింగ్ బడ్జెట్ 75 కోట్లు, కలెక్షన్లు 50 కోట్లు. గబ్బర్ సింగ్ తర్వాత హైప్తో వచ్చిన ఈ సినిమా రొటీన్ కథ, డ్రాగ్డ్ స్క్రీన్ ప్లే వల్ల ఫ్లాప్ అయింది.
ఇక అజ్ఞాతవాసి బడ్జెట్ 95 కోట్లు, కలెక్షన్లు 60 నుంచి 65 కోట్లు. త్రివిక్రమ్ పవన్ కాంబినేషన్ అంటేనే మినిమం గ్యారంటీ అనుకునే సమయంలో ఈ సినిమా ఊహించని విధంగా ఫెయిల్ అయింది. ఫ్రెంచ్ సినిమా లార్గో వించ్కి కాపీ అని విమర్శలు కూడా వచ్చాయి. నెక్స్ట్ అల్లు అర్జున్ నా పేరు సూర్య. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్కు నా పేరు సూర్య తర్వాత హిట్స్ ఉన్నా ఈ సినిమా మాత్రం కథలో కొంత కన్ఫ్యూజన్, దర్శకుడి ఎక్స్పీరియన్స్ లోపం వల్ల ప్రేక్షకులను కన్విన్స్ చేయలేకపోయింది. బడ్జెట్ 65 కోట్లు. ఈ సినిమా సాధించిన కలెక్షన్స్ 45 కోట్లు. Next Ram Charan Game Changer movie. Ram Charan కెరీర్లో గేమ్ చేంజర్ అనే సినిమా భారీ అంచనాల మధ్య వచ్చింది. Shankar direction, stylish making, dance, political drama అన్నీ ఉన్నా కథనంలో బలహీనత, ఆలస్యమైన రిలీజ్, ఎడిటింగ్ లోపాలు సినిమాను డిజాస్టర్గా మార్చేశాయి. బడ్జెట్ 400 కోట్లకు పైగానే, కలెక్షన్లు మాత్రం 178 కోట్లు. నెక్స్ట్ ప్రభాస్ రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు. బాహుబలి తర్వాత ప్రభాస్ నుంచి భారీ అంచనాలు ఏర్పడ్డాయి. కానీ రాధేశ్యామ్ మరియు ఆదిపురుష్ సినిమాలు అంచనాలను అందుకోలేకపోయాయి. రాధేశ్యామ్లో స్టోరీ ఫీల్ లేకపోవడం, ఆదిపురుష్లో విఎఫ్ఎక్స్, డైలాగ్స్ సరిగ్గా లేకపోవడంతో ఫ్లాప్ అయ్యాయి. రాధేశ్యామ్ బడ్జెట్ 300 కోట్లు, కలెక్షన్లు 210 కోట్లు. ఆదిపురుష్ బడ్జెట్ 600 కోట్లు, కలెక్షన్లు 390 కోట్లు. నెక్స్ట్ మహేష్ బాబు స్పైడర్, బ్రహ్మోత్సవం సినిమాలు. సూపర్ స్టార్ మహేష్ బాబు కెరీర్లో కూడా రెండు భారీ ఫ్లాప్స్ ఉన్నాయి. Spider and Brahmotsavam. స్పైడర్లో మురుగదాస్ డైరెక్షన్ అయినా టూ మచ్ మెసేజ్ టోన్ ప్రేక్షకులకు నచ్చలేదు. బ్రహ్మోత్సవం అయితే కుటుంబ చిత్రం అని చెప్పి క్లారిటీ లేకుండా సాగింది. స్పైడర్ బడ్జెట్ 120 కోట్లు, కలెక్షన్లు 70 కోట్లు. బ్రహ్మోత్సవం బడ్జెట్ 75 కోట్లు, కలెక్షన్లు 40 కోట్లు. నెక్స్ట్ జూనియర్ ఎన్టీఆర్ శక్తి సినిమా. ఎన్టీఆర్ కెరీర్లో శక్తి అనే భారీ సినిమాకు అశ్వినీ దత్ నిర్మాణం, మెగా సెట్స్, గ్రాఫిక్స్ అన్నీ ఉన్నా కథ, స్క్రీన్ ప్లే బలహీనతతో సినిమా బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయింది. ఈ సినిమా బడ్జెట్ 45 కోట్లు, కలెక్షన్లు 28 కోట్లు. మరి పైన చెప్పిన సినిమాల బట్టి చూస్తే స్టార్డమ్ ఒక్కటే సినిమాని హిట్ చేయదు. మంచి కథ, ఎమోషన్, ప్రెజెంటేషన్ ఇవన్నీ కూడా అవసరం. మీకు ఏ స్టార్ హీరో సినిమా ఫ్లాప్ అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.